కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల సహాయకుడిగా పనిచేస్తున్నటువంటి ఏజాస్ అహ్మద్ గారు అల్లరి చేయొద్దని విద్యార్థులను వారించినందుకు ఆ ఉపాధ్యాయుని పట్ల అత్యంత హేయంగా, కిరాతకంగా, ఉన్మాదులుగా మారినటువంటి కొందరు విద్యార్థులు గురువు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఆ ఉపాధ్యాయుని పైన పిడిగుద్దులు గుద్దడమే కాకుండా తీవ్రంగా ఉపాధ్యాయుని కొట్టడంతో ఆ ఉపాధ్యాయుడు పాఠశాలలోనే మరణించడం జరిగింది. ఇది సమాజంలోకి తీవ్రని మచ్చగా, సిగ్గుచేటుగా మనందరం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అతి పవిత్రమైనటువంటి వృత్తి అని చెప్పి, ఉపాధ్యాయ వృత్తి అని చెప్పి చెప్పుకునేటువంటి ఈ సమాజంలో ఇవాళ కొంతమంది దారి తప్పినటువంటి విద్యార్థులు, కొంతమంది దారి తప్పినటువంటి సమాజంలోని వ్యక్తులు ఉపాధ్యాయుల పట్ల విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నిన్న జరిగినటువంటి ఉపాధ్యాయుని మృతి కూడా ఆ కోవలేకే చెందిందని చెప్పి మనం భావిస్తూ ఉన్నాం. మరి ఉపాధ్యాయుని పట్ల దాడి జరిగి ఉపాధ్యాయుడు మరణించి ఒక రోజు పూర్తయినా దోషులను శిక్షించడంలో ప్రభుత్వం సరైనటువంటి పాత్రను పోషించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలోని యావత్ ఉపాధ్యాయ లోకమంతా కూడా ఆందోళనకు గురవుతా ఉంది. ఇలాంటి ఉన్మాదులు పరిత్యజిస్తే ఉపాధ్యాయులు స్వేచ్ఛాపూరితమైనటువంటి వాతావరణంలో విద్యాబోధన చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే రాష్ట్ర హోంశాఖ జోక్యం చేసుకొని ఉపాధ్యాయుని యొక్క మృతికి కారణమైనటువంటి ఉన్మాదులను కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఘటనలో వాస్తవాలను వెలికి తీయడం కోసం వెంటనే న్యాయ విచారణ చేయాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టోగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ లోకానికి రక్షణ కల్పించేటువంటి ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా ఫ్యాప్టోగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే ఫ్యాప్టోగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో జిల్లా శాఖ పక్షాన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం దిగిరాకపోతే ఉన్మాదులైనటువంటి ఆ దోషులను కఠినంగా శిక్షించకపోతే ఫ్యాప్టో తీసుకున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా మీరు భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఫ్యాప్టో జిల్లా ట్రెజరర్ పిఎస్ గారిని, ఇలియాస్ పాషా గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రండి సార్.
మిత్రులారా, వాస్తవంగా ఒక పది నిమిషాల కోసం మనకు ఊహకు తగ్గట్టు మనం మాట్లాడుకుంటే, ఇదే పరిస్థితుల్లో ఒక విద్యార్థి ఒక ఉపాధ్యాయుడి చేతిలో చనిపోయాడు అనుకుందాం.